అందరికీ నమస్కారం. తెలంగాణ ఇంటర్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన యొక్క సప్లిమెంటరీ ఫీజు కట్టుకోవడానికి మనకైతే డేట్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఏ డేట్ వరకు మనము ఈ యొక్క ఎగ్జామ్ ఫీజు కట్టుకోవచ్చు, ఫస్ట్ ఇయర్ కావచ్చు, సెకండ్ ఇయర్ కావచ్చు, కంప్లీట్ వీడియో చూడబోతా ఉన్నాము. ఏసి ఇక మనం చూసుకున్నట్లయితే ఇంటర్ సప్లిమెంటరీ ఫీజు గడువు పెంపు తెలంగాణ ఇంటర్ బోర్డు కీలక నిర్ణయం తీసుకుంది. విద్యార్థుల వినతి మేరకు సప్లిమెంటరీ పరీక్ష ఫీజు చెల్లింపు గడువు ఈ నెల నాలుగు వరకు పెంచుతున్నట్లు ప్రకటించింది. షెడ్యూల్ ప్రకారం ఇవాళతో గడువు మేరకు, అంటే ఈ రోజుతో మనకు ఈ యొక్క సప్లిమెంటరీ ఫీజు కావచ్చు, బెటర్మెంట్ ఫీజు కావచ్చు కంప్లీట్ కా అవుతుంది. కానీ మనకి ఇక్కడ ఇంకా టూ డేస్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. తాజాగా దీన్ని పొడిగించింది. కాగా ఈ నెల ఇరవై నాలుగు నుంచి జూన్ మూడు వరకు ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు మనకు అలా చెప్ నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉదయం వచ్చేసి ఫస్ట్ ఇయర్, అదేవిధంగా మధ్యాహ్నం వచ్చేసి సెకండ్ ఇయర్ విద్యార్థులకు పరీక్షలు జరుగుతున్నాయని జరగనున్నాయని క్లారిటీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకెవరైనా స్టూడెంట్స్ ఇక్కడ వచ్చేసి యొక్క సప్లిమెంటరీ ఫీజు కావచ్చు, ఇంకెవరైనా ఫస్ట్ ఇయర్ తక్కువ మార్క్స్ వచ్చాయి, మేము ఇంప్రూవ్మెంట్ రాసి మా మార్క్స్ పెంచుకుంటామనే విద్యార్థుల యొక్క గొప్ప అవకాశంగా భావించవచ్చు. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్తున్నాను అందరికీ కూడా స్టూడెంట్స్కి. ఇంకెవరైనా స్టూడెంట్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగానే స్టెప్ బై స్టెప్ అయితే ఎన్నో గైడెన్స్ పెడితే వస్తూ ఉంటాయి. అందరికీ నమస్కారం. జై హింద్.